హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనము అరటికాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, కొద్దిగా తెల్లగడ్డ వేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అంటే సైడ్కి. ఆ లోపల మనము శనగపప్పు వచ్చి ఒక 2 స్పూన్స్ వేసుకొని, అంటే శనగపప్పు దీంట్లో ఉంటే మనకి అరటికాయ ఫ్రై చాలా బాగుంటుంది అనమాట. నిజం చెప్పాలంటే ఆలూ ఫ్రై కన్నా అరటికాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఇది టేస్ట్ తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుంది. మనము ఇప్పుడు వచ్చి ఒక 2 స్పూన్స్ శనగపప్పు వేసుకొని బాగా ఫ్రై అవ్వాలా. మళ్ళీ వచ్చి ఆనియన్ వచ్చి ఒకటి మీడియం సైజు సన్నగా కట్ చేసుకోవాలి, పొడవుగా పెట్టేసుకోవాలి. కరివేపాకు వచ్చి ఒక 2 రెమ్మలు, అరటికాయ వచ్చి మనము పైన పీల్ తీసేసుకొని సాల్ట్ వాటర్లో రౌండ్గా కట్ చేసుకొని వేసుకొని ఆ నీళ్ళు కింద వంపేసేసి, అంటే కింద పోసేసి వాటర్ మనం కట్ చేసుకునేటప్పుడు ఆ వాటర్ పక్కకు పోసేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం కల్లుప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. మనకి అరటికాయ మునిగేంత ఉడకబెట్టుకొని ఒక కరెక్ట్గా 5 to 8 మినిట్స్లో మనకి అరటికాయ అనేది బాయిల్ అయిపోతుంది. మనం ఇట్లా ప్రెస్ చేస్తే మనకి బాయిల్ అయిపోతుంది అనమాట. అలా పక్కగా తీసి, అంటే మన అరటికాయలో నుంచి వాటర్ పక్కకు తీసుకొని సపరేట్ చేసుకొని పెట్టుకోవాలి, బాయిల్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చి మనము నూనెలోకి 2 స్పూన్స్ అంత ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు 2 స్పూన్స్, డ్రై మిర్చి, మనకి ఇంకా ఏంది వెల్లుల్లి నేను పొట్టుతో పాటు ఒకల ముక్కల అంటే కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్నాను అనమాట. కవర్ మీద వేసుకున్నా, మీరు రోట్లోకైనా ఊరికే అట్లా జస్ట్ దంచి వేసుకోండి. ఓకేనా? ఇప్పుడు దాన్ని అది కొంచెం మనకు బాగా వేగిపోయిన తర్వాత దాంట్లోకి ఆనియన్స్ ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా ఇది కొంచెం కొద్దిగా మనకి కలర్ మారితే చాలు. మనకి మరీ డ్రై రోస్ట్ అవసరం లేదు, అంటే డ్రై రోస్ట్ కాదు, మరీ డీప్ రోస్ట్ అయితే అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మళ్ళీ వచ్చి మనకి కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు 2 రెమ్మలంతా వేసుకోవాలన్నమాట. అది కూడా వేసుకొని బాగా మనకి ఫ్రై అవ్వాలన్నమాట. ఇంకా మనం దీంట్లోకి సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకొని ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి మళ్ళీ మనకి సాల్ట్ అవసరం లేదు. మీరు ఒకవేళ సాల్ట్ అనేది మర్చిపోతే అరటికాయ దాంట్లో ఇప్పుడు మీరు వేసుకోవచ్చు. ఈ టైంలో ఉన్నప్పుడు సాల్ట్ కొంచెం వేసుకోవచ్చు. ఈ నూనెలోనే ఇప్పుడే మనం వేసుకుంటే నూనెలోకి అంతా బాగా కరిగిపోతుంది కాబట్టి సరిపోతుంది. లేకపోతే మనము అరటికాయ వేసుకున్నాక సాల్ట్ వేసుకుంటే ఏమవుతుందంటే అక్కడక్కడ అరటికాయకి ఉప్పు తగిలి తగిలి ఒక చోట సప్పగా అట్లా ఉంటుందన్నమాట. అట్లా ఎప్పుడు వేసుకోకూడదు. ఫ్రై ఐటెంలో మనం ఆయిల్లోనే వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు మనము ఈ టైంలోనే సాల్ట్ వేసుకోవాలి చెప్పాను కదా! అంతే. ఇంకా మనం ఏం చేస్తాం మనం ఇంకా కొంచెము కాల్ స్పూన్ కంటే తక్కువే పసుపు పొడి వేసుకోవాలా. దీంట్లోకి మనము అరటికాయ వేయకముందే చిల్లీ పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మనకి అరటికాయకి ఎక్కువ కారం అనేది స్పైసీ అవసరం లేదు. ఎందుకంటే అది కొంచెం మరీ స్పైసీగా ఉంటే తినలేమన్నమాట. ఇలా ఉంటేనే చాలా బాగుంటుంది. మనకి ఇది పప్పుచారులో కూడా ప్రతి ఒక్క దాంట్లోకి బాగుంటుంది. సాంబార్లోకి బాగుంటుంది. మనకి గుళ్ళల్లో ఖచ్చితంగా మనకి అరటికాయ ఫ్రై అనేది మామూలుగా పెడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ టైంలోనే మనము అంటే మనకి చిల్లీ పౌడరు, ధనియాల పౌడరు, ఈ పసుపు, ఉప్పు అనేది ఈ ఆయిల్‌లోని ఇప్పుడే వేసుకోవాలి. ఎందుకంటే మనము అరటికాయ వేసుకున్నప్పుడు అక్కడక్కడ మనకు తగులుతూ అంటే కనిపించి ఒక చోట డార్క్ ఉంటుంది. ఒక చోట చిల్లీ పౌడరు అసలు లేనట్టుగా ఉంటుంది. అందుకని అట్లా లేకోకుండా మనము ఆయిల్‌లోకి అన్నీ వేసుకోవాలన్నమాట. అంటే మనకి మొత్తం అరటికాయ వేసుకున్నప్పుడు మొత్తం స్ప్రెడ్ అవుతుంది. బాగా కలిసిపోతుంది. చిల్లీ పౌడరు, సాల్ట్, పసుపు. పసుపు పొడి వచ్చి చెప్పాను కదా! కాల్ స్పూన్ అంతే కంటే తక్కువ వేసుకోవాలి. చిల్లీ పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ వచ్చి ఒక ముప్పావు స్పూన్ వేసుకోవాలి. అంతే. మీ సాల్ట్ వచ్చి ఒకవేళ మీకు తెలియదంటే అంత స్లైస్ మన రౌండ్‌గా కట్ చేసుకొని అలా స్లైసెస్ లాగా మనకి బాయిల్ అయినప్పుడు మనకి అలాగా కలర్ కొద్దిగా చేంజ్ అవుతుంది. చాలు సరిపోతుంది మనకి. అయితే చూసుకోవాలి మళ్ళీ వాటర్ తక్కువ వేసుకుంటే అడుగు మాడిపోతుంది కాబట్టి మనకి అరటికాయ మునిగే అంత పెట్టుకోవాలి. ఆ వాటర్ మనం ఇంక యూజ్ చేయాల్సిన అవసరం లేదు. బావుంటుంది. మళ్ళీ మనం అరటికాయకి వేరే నీళ్ళైతే వాడకూడదు. సరిపోతుంది. దాన్ని డివైడ్ చేసుకొని వాటర్ నుంచి తీసేసి మనం ఇదొచ్చి బాగా ఇట్లా కలుపుకుంటే చూసారా? కలుపుతుండగానే బాగా కలిసిపోతుంది బాగా. ఉప్పు, కారము, ధనియాల పొడి అంతా కలిసిపోతుంది చూడండి. మనం ఇప్పుడు వేసుకున్నామంటే అస్సలు కలవదు. ఒక పక్క అయ్యి, ఒక పక్క అవ్వకోకుండా అంటే మీరు చిల్లీ పౌడర్ గానీ అట్లాగా మనకి సెట్ కాదనమాట. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్‌ని గ్రో అప్ చేయండి. మీ చేతిలోనే ఉండేది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. చేసుకోబోతున్న వాళ్ళకి రిక్వెస్ట్‌గా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. మన ఛానల్‌ని సపోర్ట్ చేయండి. మీకు ఏ ఏ వంటలు కావాలో కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. నేను వంట చేసి మీకు అప్లోడ్ చేస్తాను. వీడియోస్ చూస్తారు. అంటే చూడండి.
ఇంకంతే. మనకి అది అయిపోయింది. మనము కొంచెం ఒక 1 మినిట్ అట్లా, హాఫ్ మినిట్ అట్లా పెట్టుకున్నామంటే మనకి బాగా కొంచెం క్రంచీ క్రంచీగా తగులుతుందనమాట. బాగా. ఇప్పుడైనా మనం తీసేసుకొని సెపరేట్ చేసుకొని బౌల్‌లో తీసుకుంటే మనకి అరటికాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. నిజంగా చాలా టేస్టీగా ఉంటది. పండగలప్పుడు చాలా మేము ఇంట్లో ఇదే ఖచ్చితంగా మేము చేస్తాం అనమాట. ఆలు బదులు అరటికాయ fry. Thank you for watching.